పేదరికం లేని సమాజం సంపద సృష్టించే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. మాజీ మంత్రి సత్తెనపల్లి శాసనసభ్యులు శ్రీ కన్నా లక్ష్మీనారాయణ. today tv ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు. పేదరికం లేని సమాజ నిర్మాణ సంపద సృష్టించే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని మాజీ మంత్రి సత్తెనపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ కన్నా లక్ష్మీనారాయణ అన్నారు. బుధవారం ఆంగ్ల నూతన సంవత్సర దినోత్సవాన్ని పురస్కరించుకొని ఆయన సత్తెనపల్లి పట్టణంలోని వేణుగోపాల స్వామి దేవస్థానం నందు స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ప్రజావేదిక వద్ద ఘనంగా నూతన సంవత్సర వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై నియోజకవర్గ ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. అదేవిధంగా సత్తెనపల్లి ప్రభుత్వ ఏరియా హాస్పిటల్కు ఆయన దుప్పట్లను పంపిణీ చేశారు. అంతేకాకుండా రామకృష్ణాపురం గురుకుల పాఠశాలలోని విద్యార్థిని విద్యార్థులకు నోట్ బుక్స్, పెన్నులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యి 6 నెలల కాలంలో అభివృద్ధి, సంక్షేమం, సుపరిపాలనతో రాష్ట్ర ప్రజలకు సేవలు అందిస్తున్నామని ఆయన పేర్కొన్నారు. మెరుగైన పాలన దిశగా కూటమి ప్రభుత్వం నూతన సంవత్సరంలోనూ అదే అభివృద్ధి పనులు చేస్తామని అనే సందర్భంగా ప్రజలకు హామీలు ఇచ్చారు. ఈ నూతన సంవత్సరంలో సరికొత్త లక్ష్యాలతో అన్ని రంగాలలో సమగ్ర అభివృద్ధికి అన్నింటిలోనూ విజయం సాధించే దిశగా కూటమి ప్రభుత్వం పాలన సాగుతుందని ఆయన ఆకాంక్షించారు. కొత్త సంక్షేమ పథకాలు, మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలను 2025 సంవత్సరంలో శ్రీకారం చుడతామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఈ కార్యక్రమానికి పలువురు అధికారులు, కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు హాజరై నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు.